మీ గొంతు అయితే భలే ఉంటది. ఆ రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ భలే ఉంటదమ్మా పాట అయితే, నాకు చాలా ఇష్టం నిజంగా. అయితే మనం ఈరోజు మన పాట ముచ్చటల మంచిగా ఒక పాటతో స్టార్ట్ చేద్దాం.
ఉమా మహేశ్వర శంకర నీకు సమానమెవ్వరు లేరురా, హర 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 శంకర ఓం జటాధర ఓం గంగాధర కైలాసవాస కరుణాంతరంగ కాపాడరా మము కైలాసవాస ఉమా మహేశ్వర శంకర నీకు సమానమెవ్వరు లేరురా, శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున చేరుకున్న భక్తులకు మోక్షమివ్వరాద నందీశ్వర హర నాగేశ్వర హర ఉమా మహేశ్వర శంకర నీకు సమానమెవ్వరు లేరురా. నా మొదటి సాంగ్ తల్లి అది.
ఫస్ట్ సాంగ్ ఇది వాడిండ్రా?
ఫస్ట్ సాంగ్, నాకు ఇంట్రెస్ట్ ఉన్న సాంగ్ అది.
ఫస్ట్ మైక్ పెట్టినప్పుడు అది వాడిండ్రా స్టూడియోలా రికార్డింగ్?
ఫస్ట్ ఇదే. ఇదే వైరల్ అయింది కూడా ఇదే యూట్యూబ్లో.
అవును. అసలు ఈ పాట ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎప్పుడు వాడినావు, అసలు నీకు గుర్తుందా ఎప్పుడు స్టార్ట్ చేసినావని?
నాకు చిన్నప్పటి నుంచే వచ్చేది. నాన్న అమ్మ పాటలు బాగానే పాటలు పాడేది అన్నట్టు వాళ్ళు.
అమ్మ నేర్పించిందా పాటలు?
అమ్మ పాడుతుంటే వినేదాన్ని. ఇంకా అప్పుడు నేను కూడా చిన్నగా ఉన్నా కూడా పాడుకునేదాన్ని. తర్వాతకి ఇక
అనుకున్నావా ఈరోజు ఇంత పెద్దగా సింగర్ అయిపోతా నేను, మంచిగా టీవీలలో వాడతా అని?
<laughs> అనుకోలేదు కదారా, ఎట్ట అనుకుంటాం ఫస్టే.
అసలు అనుకోలేదు కదా.
కానీ చూస్తే అనుకునేదాన్ని, అట్ట అవకాశాలు వచ్చుగా బాగుండు అనిపించేది. కానీ అట్నే వచ్చింది, ఆ దేవుడు అనేటోడు ఇచ్చిండు అనుకో.
కోలాటం కూడా చేసినావంట మంచిగా, భజనలు కూడా చేసేవాళ్ళు అంట.
చెక్క భజన చేస్తాం, కోలాటం,
చెక్క భజన. చెక్క భజన ఇలా చేసుకుంటూ పాటలు పాడతారా? అది ఎప్పుడు?
ఆ భజన కూడా ఎప్పటి నుంచో చేస్తున్నాం అన్నట్టు. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి భజన కోలాటాలు నేర్పించుకు మాస్టరు పుట్టల సైజులని ఉంటాడు యమలపల్లి నుంచి.
కోలాటం నేర్చుకున్నారా? ఈడ ఊర్లోనేనా?
ఆహా లేదు, యమలపల్లి మాస్టర్ని పిలిపించుకొని కోలాటాలు నేర్చుకున్నాము.
ఆహా. <chuckles>
ఒక 28 మంది నేర్చుకున్నాము.
ఆహా.
తర్వాతకి మళ్ళీ నేను ఊళ్ళో వాళ్ళకి నేను నేర్పించిన. మళ్ళీ నేను నేర్పించి అట్నే మాస్టర్ని అయిపోయిన అన్నట్టు పక్క ఊర్లలో కూడా నేర్పించిన.
ఆహా. అమ్మా <laughs> మాస్టర్ కూడా అయిపోయినావు.
<laughs> నేను మాస్టర్నేరా, కోలాట మాస్టర్ని.
ఆహా. వావ్. అప్పుడు ఎట్లా అనిపించింది అంటే నువ్వు నేర్చుకొని ఇంకొకరు నేర్పిస్తుంటే ఎట్లుండే అప్పుడు?
మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఎంతమందికి నేర్పించినావు, ఎన్ని ఊర్లలోకి?
ఇప్పటికి 70 టీంలు నేర్పించిండ్రా.
వాయమ్మా, 70 టీంలు అంటే మంచి కోలాటం ఆర్టిస్ట్ అయితే మీరు.
అవును అవును.
వావ్. గుడిలో ఎన్ని ప్రైజులు వచ్చినాయి?
ప్రైజులు కూడా వచ్చినాయి నాకు. ఫస్ట్ ప్రైజులు వచ్చినాయి, 5 ప్రైజులు వచ్చినాయి.
ఏడా ఏ ఊర్లలో పోయి చేసినావు?
మారేపల్లి వచ్చింది, మట్టంపల్లి వచ్చింది, ఇంకా నల్గొండ, చాలా దిక్కుట్ల, వరంగల్లు ఇట్లా వచ్చినాయి.
అమ్మ నేర్పించిన ఏదైనా పాట గుర్తుందా ఇప్పటికీ?
అమ్మ నేర్పించింది వాడతారా?
ఏదన్నా? పాడు, మంచి పాట ఏదన్నా.
మంచి నీళ్ళ మరి బాయి కాడ, మారు మల్లె మరి తోట కాడ, అమ్మ ఎవరే కమ్మోరి కాంత బంగారు బింద సేత పట్టింది, బంగారు బింద సేత పట్టింది, బామ నీలకు బయలుదేరింది, అయ్యా ఎవరో ఎలవోల రాజా బంతులేమో మరి కట్టినాడు, బంతులేమో మరి కట్టినాడు, రంతులేమో మరి సాగినాయి. ఇది పాడేది అన్నట్టు. అదొకటి పాడేది. ఇంకోటి అంటే ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయిని చూసి అట్లా మూర్చపోతుంది అన్నట్టు, దాని గురించి
దాని అర్థం? <laughs> ఫ్లాట్ అయిపోతుంది అనమాట.
అట్లా దాని గురించి.
ఆహా! ఇంకా ఏదన్నా మంచి పాట?
ఇంకోటేమో ఇది పాడేది.
ఆ!
ఆడబిడ్డ కావాలి, ఆమె కావాలి, ఆమె రోటికి రాస పుండు కావాలి, మనకా పోవాలి మండే కావాలి, మన ఇంటి ఏ పాకు మందు కావాలి, సకలింటి సెలవగుడ్డ కట్టు కావాలి, జొన్నల్లు దోకుదు జోడు రోకళ్ళు అన్నల్ల వాడోదు అతికెరాగాన నాయతికెరాగాన నంది పోగాన నందిలో పుట్టిల్లు ఎవరిని దలదు.
హ్మ్.
ఒక ఆడబిడ్డ గురించి అన్నట్టు అట్లా ఇవన్నీ అమ్మ పాడేది అన్నట్టు బాగా చాలా.
అవునవును. నేర్పిస్తుండేనా నీకు ఇట్లా వాడాలి, ఇది పాట అని చిన్నప్పుడు?
నేర్పించేది ఏం లేదు, ఆమె పాడుతుంటే నేను వినేది అన్నట్టు నేర్చుకున్నా అన్నట్టు.
పాడుతుంటే ఇంక చూసి నేర్చుకోవాలి. అంతే. వంట ఎట్లా నేర్చుకుంటాం, పాట అట్లా నేర్చేసుకున్నాం కదా!
ఏదన్నా ఇంటనే నేర్చుకుంటా అన్నట్టు నేను ఒక 2 సార్లు.
ఆ! పెళ్ళెప్పుడైంది మీకు?
మా పెళ్ళి 94లో అయిందిరా.
94లో అయిందా? అప్పుడు మీ ఆయన నీకు పాటలొచ్చని ఏమనేటోడు? మంచిగా పాడుతున్నావు అనేటోడా?
అవే ఏమనకపోయేదిలే, అవి మురుస్తాడు అన్నట్టు.
ఆ! మురుస్తాడు.
మురుస్తాడు, గీ పాట పాడు గా పాట పాడని చెప్తాడు. ఇంకా ఏదన్నా గుర్తు రాకున్నా కూడా ఎందుకు
ఆహా! సిగ్గుపడతావా అప్పుడు నువ్వు? <laughs> ఆ!
అట్టే ఉండదు.
పెళ్లి చూపులల్లా ఏదన్నా పాటలు అట్లా నువ్వు మనసులో అనుకున్నావా ఆయనను చూసి?
అయ్యో నాకు నేనే చిన్న అమ్మాయిని రా అట్లా 13 సంవత్సరాలకు నాకు.
ఆహా! ఏ ఏజ్‌లో అయింది పెళ్లి? వాయమ్మోనే! 13 సంవత్సరాలనంట. అమ్మా!
చిన్న ఆమెనే అన్నట్టే.
ఆహా! అప్పటి నుంచే మీరు పాటలు ఇంగా పెళ్లయినంక ఏమైనా ఎంకరేజ్ చేసిండా నువ్వు పాడు పాటలు అని? హ్మ్.
పాడనేది నేను నాట్లల్లో గిట్లా బాగా పాడేది అన్నట్టు పాటలు.
నాట్లలో వాడేటోళ్ళు గదా! ఆ!
నాట్లల్ల పాట కూడా ఒకటి పాడతా విని ఎట్లా పాడ.
ఆ! మంచిగా పొలాలేసేటప్పుడు.
కట్ట కింది బాయి కరెంటు బాయి నాటయ్యా రావెనా రముల కనక, నాటయ్యా రావెనా రముల కనక, నాటయ్యా వస్తే నాటయ్యా వస్తే ఏమిస్తావు పిలుగనా వజ్రాలు, ఏమిస్తావు పిలుగనా వజ్రాలు, 10 10 లోట్లు పక్క జేబుల నుంచి లెక్క పెట్టకుంటా 31 ఇస్తానా రాముల కనక, 31 ఇస్తానా రాముల కనక, ఆడిచ్చిన డబ్బు ఈడిచ్చిన డబ్బు దోరిచ్చిన డబ్బు దోస్తిచ్చిన డబ్బు ఏమి చేసినావు పిల్లనా వజ్రాలు, ఏమి చేసినావు పిల్లనా వజ్రాలు, బోలు బొంబాయి కాడ బొమ్మ సెంటరు కాడ బరిని గోనా లేదా, పాలు విండా లేదా, చాయ్ చెయ్యా లేదా, నీకు బొయ్యా లేదా, నేను దాగా లేదన వజ్రాలు, నేను దాగా లేదనా రముల కనక. ఇట్లా వాడేది అన్నట్టు నాట్లల్లా.
ఆ! మొత్తానికి బావని ఆడుకోవాలనమాట. <laughs> హ్మ్.
నాట్లల్లా సాంగ్స్లో అట్లుంటాయి అన్నట్టు.
అప్పుడు పొలాలేస్తుంటే ఇంగ పొలానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పాటుంటది గదా!
ఊకే పాటలేనాయ,
వరి కోసేటప్పుడు ఒక పాట, తీసేటప్పుడు ఒక పాట.
అన్ని పాటలతోటే పని అయ్యేది అన్నట్టు.